Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో ప్రజాపాలన వార్డు సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అందుతాయని, రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, రైతు భరోసా కోసం రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోని వారు అర్హత పత్రాలు మున్సిపాలిటీలో సమర్పించి దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Dilip Kumar, municipal commissioner Rajasekhar, municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, municipal floor leader Challa Nagabhushanam, ఆయా వార్డు మున్సిపల్ కౌన్సిలర్లతో పాటు అధికారులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సుమీరా పర్వీన్, సాఫియా, మహమ్మద్ నజీర్, గోయికారి పున్నమ్మ, మోత్కూరి సంధ్య, నేహ, కలగలత, రుద్రికి రాజశేఖర్, గుమ్మల పుష్పాంజలి, రుహీనా, రెహానా బేగం, పల్లికొండ లక్ష్మి, మేరీ సీత, షబానా బేగం, గోయికారి మౌనిక, హైదరాబాద్ సురేష్ కుమార్, బుర్ర బుస్రా తబసుం, కుర్సింగ శృతి, కౌశియా బేగం, గడికొప్పుల ఆర్తి, మహమ్మద్ ముస్కాన్ అంజుమ్, రుక్సానా, తగరపు స్వాతి, గోయికారి అఖిల, గోయికారి గాయత్రి, వెంబడి మహేందర్, మహమ్మద్ నౌషీన్, తిరుమల వనిత, సుపస్థితి మాధురి, నిజం శిరీష, తిరుమల శ్రీలత, తిరుమల గంగా భవాని, కాంతని సుజాత, తిరుమల గంగాజమున బేగం, మల్లికా సుల్తానా, వాసిం సుల్తానా, చిన్న ప్రవీణ్, బీడి శరత్ బాబు, వెల్పుల గోపాల్, మహమ్మద్ ఇబ్రాహీం, సుప్రజ, సురవీన్.
హలో. ఆ, ఎవరు? ఉమ్.
మరి చదివిందే మేము చెప్పిందే రాసినాం. నేను నా పేరు.
బాగా తీసుకో కొంచెం.
ఏదైతే ప్రజా పాలన వార్డు సభకు వచ్చేసినటువంటి.
రైతు భరోసాగా మారడం జరిగింది. రైతు భరోసా వచ్చేసి ఎకరానికి ఆరు వేలు, అంటే మనకి రెండు పంటలకు గాను పన్నెండు వేలు ఎకరానికి, ఖరీఫ్ రబీ రెండు సీజన్స్ కలిపి ఎకరానికి పన్నెండు వేలు. అయితే ఇప్పుడు మనకి నిన్న మొన్న టూ త్రీ డేస్లో సర్వే చేశారు. రైతు భరోసా కింద ఏంటంటే మనకి ఇల్లు, ఇండ్ల స్థలాలు, లేఅవుట్స్, వెంచర్స్, గుట్టలు, రాళ్ళు రప్పలు, వ్యవసాయానికి యోగ్యం కాని భూములని గుర్తించడం జరిగింది. వాళ్ళకి రైతు భరోసా అనేది ఇవ్వడం జరగట్లేదు, ఆపేస్తున్నారు. సాగుకి యోగ్యమైన భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తున్నారు. అంటే వ్యవసాయానికి అనుకూలంగా ఉన్న భూములకి దాదాపు అందరికీ వస్తుంది. ఒక లేఅవుట్స్, వెంచర్స్, గుట్టలు, ఇట్లా సాగుకి యోగ్యం కానీ తీసేసినాం అన్నట్టు వాళ్ళ పేరు. ఇప్పుడు తీసి తీసిన వాళ్ళ పేర్లు చదువుతున్నాను నేను, మనకి ఎవరైతే ఆపేసినామో వాళ్ళు సర్వే నెంబర్ వారీగా చదువుతున్నాను.
మా శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు కానీ, అదేవిధంగా టీసీసీ అధ్యక్షురాలు సురేఖ మేడం గారు కానీ చెప్పిన విధంగా ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో ఆరు గ్యారంటీలను పేదవారికి అందే విధంగా మేము అధికారంలోకి వస్తే ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకునే భాగంగా ఈరోజు పేదలందరికీ ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తూ అధికారంలోకి రాగానే ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా మరి ప్రజలకు అన్ని అందుబాటులోకి తేవాలనే కార్యక్రమంలో భాగంగా మరి ఒక్కొక్కటిగా చేస్తూ పోతున్న కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ఇటిక్యాల గ్రామంలో మరి ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇవ్వాలని నిర్ణయించిన సందర్భంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో మరి విచ్చేసినటువంటి పెద్దలు మన గౌరవ తహసీల్దార్ గారు, అదేవిధంగా ఆర్ఐ మేడం గారు, మరి మున్సిపాలిటీ సిబ్బంది, మరి విలేకరులు, ఈ గ్రామ ప్రజలు, మహిళా సోదరిమణులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చిందో దానిలో భాగంగానే మరి ఈరోజు ఇక్కడ సమావేశమైనాం. ఇరవై ఆరవ తారీఖు నాడు పేదలకు కావాల్సినటువంటి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఏదైతే రైతు భరోసా కార్యక్రమం ఉందో పన్నెండు వేలు ఇచ్చినటువంటి పాత ప్రభుత్వంను మరి ప్రజలందరూ రైతులు వినియోగించుకునే విధంగా దాన్ని పన్నెండు వేలకు చేసి ఈరోజు ఇరవై ఆరో తారీఖు నాడు ఈ మూడు కార్యక్రమాలను ఇవ్వడం జరుగుతుంది.
ఇంతకుముందే మరి ఉచిత బస్సు, ఇందిరమ్మ ఇళ్లతో పాటుగా ఏదైతే విద్యుత్ ఉన్నదో రెండు వందల యూనిట్ల వరకు అది ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఈ మూడు కార్యక్రమాలు కూడా మరి ఇరవై ఆరో తారీఖు నాడు ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్రామంలో ఏదైతే పేదవారికి ఇల్లు లేవో అదంతా జాబితా రావడం జరిగింది. ఇప్పుడు గౌరవ తహసీల్దార్ గారు చెప్పినట్టుగా మరి ఆ జాబితాలో ఉన్నవారు కాకుండా ఎవరైతే అర్హులు ఉంటారో మరి అందరూ కూడా ఇక్కడ ఉన్న సిబ్బందికి దరఖాస్తు చేసుకుంటే అందరికీ కూడా పరిశీలన చేసి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. స్థలం లేని వారికి రెండో విడతల మరి స్థల సేకరణ చేసి వారందరికీ కూడా.
గడిచి మరి గతంలో ప్రజా పరిపాలన కార్యక్రమం కూడా తీసుకోవడం, దాంట్లో అప్లికేషన్లు తీసుకోవడం, మరి ఇప్పటికి సంవత్సర కాలం అయితే గడిచింది. మరి ప్రభుత్వం ఈ రోజు ఇప్పటికైనా మరి స్పందించి ఇండ్లు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా కాలయాపన చేయకుండా ప్రజలను ఇంకా మరి సమయం వృధా కాకుండా వాళ్ళకు వాళ్ళకు ఇబ్బందులు పడుతున్నారో దాన్ని గమనించేసి ప్రభుత్వం వెంటనే ఈ రోజు ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలు తీసుకున్నది ఏదంటే రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇవ్వడం, రేషన్ కార్డులో పేర్లు లేని వారిని కొత్తగా పేర్లు చేర్పించుకోవడం, అదేవిధంగా ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇస్తాం, అదేవిధంగా ఇండ్ల స్థలం లేని వారికి కూడా ఇండ్ల స్థలంతో ఇండ్లు కూడా ఇస్తామని చెప్పేసి ఆనాడు వాగ్దానాలు ఏదైతే చేసిందో దానిలో భాగంగా ఈ రోజు కొంతమందిని ఇక్కడ లిస్ట్ కూడా చదవడం జరిగింది. మరి ప్రభుత్వం వెంటనే ప్రజలకు అవసరాలు తీర్చే విధంగా ముందుకు పోయి ఇది సమయాన్ని వృధా చేయకుండా మరి యొక్క ఈనాడు ఏదైతే స్కీములు మనం ఇస్తామని చెప్పామో ఆ స్కీములు తప్పకుండా తొందరలోనే అమలు చేసి ప్రజల కష్ట సుఖాలను తీర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ యొక్క మంచి ఒక మంచి ప్రభుత్వంగా పేరు తీసుకురావడానికి మరి మా వంతు సహాయ సహకారాలు కూడా మేము అందరం కృషి చేస్తాం. కానీ ప్రజలను ప్రతిసారి మనం ఒక అప్లికేషన్ల పేరుతో పిలవడం, వారిని ఇబ్బంది పెట్టడం కాదు. ప్రజలకు త్వరగా వీలైనంత త్వరగా ఇండ్లు ఇవ్వడం, రేషన్ కార్డులు ఇవ్వడం ఇచ్చినట్టయితే మరి ప్రజల్లో మంచి పేరు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ప్రజా దర్బార్, ప్రజా సదస్సులు ఉన్నాయో ఈ నాలుగు కార్యక్రమాలు ఏవైతే రేషన్ కార్డ్స్ కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, మరి రైతు భరోసా కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఈ ప్రజల్లో తీర్మానం చేసి ఇదివరకున్న లిస్టు ప్రకారంగా చదవడం, ఏదైతే అప్లికేషన్ తీసుకున్న వాళ్ళే ఎవరికైతే రాలేదో వాళ్ళు తప్పకుండా ఈ రోజుల్లో, ఈ ఒక రోజు కాదు మూడు రోజుల దాకా ఉంటాయి, మూడు రోజుల దాకా అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. దానికి అందరూ సహకరించి మీరు ఈ ఈ సమయాన్ని ఉపయోగించుకొని దరఖాస్తులు తీసుకోవాలా. అదేవిధంగా పదిహేను వార్డులో ఇంతకుముందు కూడా పదకొండో వార్డులో కూడా ఇదే విధంగా చెప్పడం జరిగింది. కాకుంటే పథకాలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం ద్వారా వచ్చేటి కాలయాపనం చేయకుండా ఇమీడియట్ ఇవ్వాలని చెప్పి మా కోరిక. ఎందుకంటే బాగా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి రేషన్ కార్డ్స్, అన్ని రకాల రైతు భరోసా కానీ రకరకాలుగా ఏదైతే నాలుగు పథకాలు పెట్టిందో ఆ నాలుగు పథకాలు వెంటనే అమలు చేసే తీరుగా, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా నరేష్ గారు, ప్రజలందరికీ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేటట్టు అందరూ ఈ కా ఏ విధంగానైతే ఉపాధి తీసుకోవాలో ఆ విధంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.